నువ్వు వెళ్ళు, నిన్ను గొప్ప జనముగా చేసి, ఏంటి, I will make you into a great nation. నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్ప చేస్తాను, నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించేదను, నిన్ను దూషించు వారిని శపించేదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. సో 5 సార్లు ఆశీర్వాదము, బ్లెస్సింగ్ అనే దాన్ని ఇక్కడ మాట్లాడతాడు. I will bless you and make you a fame. నీ గొప్ప పేరు ఇస్తాను. 11 అధ్యాయం ప్రారంభంలో కొంతమంది మనం పేరు సంపాదించుకుందాం రండి అని ఒక గొప్ప గోపురాన్ని కట్టారు. ఏ పేరు రాలేదు. వాళ్ళు ట్రై చేశారు, రాలేదు. దేవుడు అబ్రాహాముతో అంటున్నాడు, నేను నీకు ఆ పేరు ఇస్తాను, నువ్వు రా. తర్వాత నిన్ను ఆశీర్వదించేవారు నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించేవారి సంగతి నేను తేలుస్తాను. సో భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడు, నిన్ను గొప్ప జనముగా చేస్తాను. I will make you a nation, I will make you into a great nation. గొప్ప దేశంగా, గొప్ప జనముగా, గొప్ప విధానంలో నేను చేస్తాను. అది చాలా గొప్ప ఆశీర్వాదం. ఇతనికి పిల్లలే లేరు అండి. తర్వాత వ్యక్తిగతమైనటువంటి ఆశీర్వాదాలు ఇచ్చాను. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, గొప్ప పేరు ఇస్తాను, బోలంత పొసెషన్స్, ఆస్తులు పాస్తులు ఇవన్నీ ఇస్తాను. దేవుడు కొంతమందికి ఆస్తులు ఇస్తాడు, కొంతమందికి ఆస్తులు ఇవ్వడు. ఏదన్నా ఒకటి, అది ఆయన ఇష్టం. తన కుమారుని లోకంలో పంపించాడు, ఆయనకి సిల్లుగా కూడా ఇవ్వలేదు. ఆయన ట్యాక్స్ కట్టాల్సి వచ్చినప్పుడు చేప నోట్లో ఉన్న నాణ్యం తీసుకెళ్ళి కట్టారు. సో కొంతమందికి Abraham లాంటి వాళ్ళకి, దావీదు లాంటి వాళ్ళకి, సొలొమోను లాంటి వాళ్ళకి బోలంత డబ్బు ఇచ్చాడు. తన సొంత కుమారుని పంపించినప్పుడు పైసా ఇవ్వలేదు. పౌలుకి పైసా ఇవ్వలేదు. సో అది ఆయన ఇష్టం. కొంతమందికి ఇస్తాడు, కొంతమందికి ఇవ్వడు. అది ఇష్యూ కాదు. ఆయనకున్నటువంటి రీజన్స్ని బట్టి, ఆయనకున్న విధానాలను బట్టి ఆయన ఇస్తాడు.